India's top A I యూనివర్సిటీలో B Tech with education loan, hundred percent placement only in Presidency University, Bengaluru.
Welcome to Suman T V. ఇన్నాళ్ళు తెలుగు ఇండస్ట్రీకి పెద్ద ఎవరు అని అనుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారిని అయితే పర్ఫెక్ట్ అని చెప్పి రాజమౌళి గారు లాంటి వాళ్ళు చాలామంది అన్నారు. కానీ నాకొద్దు ఆ పదవి అని చెప్పి చిరంజీవి గారు అన్నారు. కానీ ఇండస్ట్రీని ఒక్కతాటిపై నడిపే నాయకుడు ఇన్నాళ్ళు లేడు. ఎవరు వస్తారా అనుకున్నారు. చిరంజీవి గారు అంత సౌమ్యుడు అయితే పనికిరాదు. అదే సమయంలో ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ని సమర్థవంతంగా నడిపించే వ్యక్తి కావాలి. అది సినిమాలో నటించిన వ్యక్తి కావాలి, అన్ని రకాలుగా పరిపాలన మీద అవగాహన ఉన్న వ్యక్తి కావాలి. ఇన్నాళ్ళకు దొరికాడు ఒకే ఒక్కడు, pawan kalyan అని అనుకోవాలా. ఎందుకంటే ఒకవైపు రాజకీయాలను శాసిస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడటానికి కారణమయ్యారు. రెండో వైపు చూస్తే దేశ రాజకీయాల్లో మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవటానికి కారణమయ్యాడు. ఎక్కడా ఒక్కసారి ఎమ్మెల్యే కాల. కానీ తన దశాబ్దం పైన పోరాటం ప్రజలు అతన్ని ఆశీర్వదించబట్టి ఈరోజు మోస్ట్ టాలెంటెడ్ పొలిటీషియన్గా ఈ దేశ రాజకీయాల్లో ఉన్న pawan kalyan గారు ఇండస్ట్రీ జోలికి ఎందుకు వచ్చాడు? ఎందుకు pawan kalyan గారితో ఈ సినిమా పెద్దలు పెట్టుకున్నారు అంటే ఒక్కసారిగా చూస్తే కనుక కొంతమంది చేతిలో, అంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పదిహేను వందల థియేటర్లు ఉంటే దాంట్లో ఆల్మోస్ట్ పదమూడు వందల థియేటర్లని ఆ నలుగురే పంచుకున్నారు. ఆ నలుగురు చేతిలోనే ఉన్నాయి. చిన్న సినిమాలు చనిపోతూ ఉన్నాయి, పెద్ద సినిమాలు వీళ్ళకి నచ్చినట్టే వాడుకుంటున్నారు. పెద్ద సినిమాలకి వీళ్ళ కొడుకులు వీళ్ళ సినిమాలు కనుక ఆడాలనుకున్నప్పుడు టికెట్ల రేట్లు పెంచుకోవడానికి ఆయా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి వ్యక్తిగతంగా అడిగి ప్రాధేయపడి తెచ్చుకుంటున్నారు. కానీ దీనివల్ల ఒరిగిందేంటి? ఆంధ్రప్రదేశ్తో పాటు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇన్నాళ్ళు జరుగుతున్న మోసాన్ని ప్రజలకు చూపించిన ఏకైక నాయకుడు pawan kalyan గారు. ఎందుకంటే pawan kalyan గారు మిగతా వాళ్ళలాగా మాటలు చెప్పడు, మిగతా వాళ్ళలాగా చెప్పకుండా చేయడు, చెప్పే చేస్తాడు. ఎక్కడా ఎమ్మెల్యే కాకపోయినా మనం చూసాం గత ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో జగన్ నిన్ను అధపతలం తొక్కపోతే నా పేరు pawan kalyan కాదు, నా పార్టీ జనసేన కాదు అని చెప్పి నూట యాభై ఒక్క స్థానాల్ని పదకొండు సీట్లకే పరిమితం చేశాడు. అదే సమయంలో టీడీపీ నాయకుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు ఎవరు ఈ ఇండస్ట్రీ కావచ్చు, సినిమా ఇండస్ట్రీ కావచ్చు, ఆ తర్వాత మిగతా రాజకీయ నాయకులు ఎవరు సపోర్ట్ చేయలేని సమయంలో అన్కండిషనల్గా సపోర్ట్ చేసి చంద్రబాబు నాయుడు గారి అవసరం రాష్ట్రానికి కావాలని చెప్పేసి ఆ రోజు కలిసి పోటీ చేయటం కాకుండా దేశంలో ప్రధానమంత్రి మోదీ గారు కావటానికి కీలకమైన వ్యక్తి ఎవరంటే pawan kalyan గారు. అందుకనే దేశ అనేక దేశాలే ప్రశ్నించే మోదీ గారు కూడా pawan kalyan గారిని ఈయన పవన్ గారు తుఫాన్ అన్నాడు. అటువంటి పవన్ కళ్యాణ్తో పెట్టుకున్నారు. ఎవరితో అయితే పెట్టుకోకూడదో ఈ ఇండస్ట్రీ పెద్దలు అనుకునే వాళ్ళు, ఈ నిర్మాతలు అగ్రసేన నిర్మాతలు అనుకునేవాళ్ళు, ఆ నలుగురు ఆ నలుగురు పేర్లు చెప్పాల్సిన అవసరంలా నిన్నటి నుంచి అంతా అన్ని మీడియాలో వచ్చినాయి. కాకపోతే ఎప్పుడైతే డిప్యూటీ సీఎం గారు pawan kalyan గారి పార్టీ కార్యాలయం నుంచి లెటర్ వచ్చిందో అప్పుడే ఒక్కసారిగా వీళ్ళ గుండెల్లో గుణపం దించినట్టయింది. ఎందుకంటే జూన్ ఫస్ట్ నుంచి సినిమా థియేటర్లన్నీ బంద్ అని చెప్పి చెప్తారు. ఎవరండి వీళ్ళంతా, ఎక్కడి నుంచి వచ్చారు? కాబట్టి వీళ్ళకి సరైన గుణపాఠం, సరైన మొగుడు అంటే పచ్చిగా చెప్పాలంటే pawan kalyan గారే. ఇండస్ట్రీని అన్ని లెక్కలు తెచ్చడానికి pawan kalyan గారు ఈ రోజున ఎంటర్ అయ్యాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. జూన్ ఫస్ట్ నుంచి స్ట్రైక్ లేదు, ఏం లేదు అంటున్నారు, భయపడిపోతున్నారు. భయపడితే చూస్తానికి ఊరుకోవటానికి ఇదివరకు లాంటి pawan kalyan కాదు. ఎందుకంటే pawan kalyan గారు ఆ రోజే చెప్పాడు, అధికారంలో వచ్చిన తర్వాత అల్లు అరవింద్, అశ్విని దత్తు మిగతా వాళ్ళంతా వెళ్ళినప్పుడు మీరందరూ కలిసికట్టుగా రండి, మీ సమస్యలు పరిష్కరిస్తాం, షూటింగ్లో ఆంధ్రప్రదేశ్ కూడా చేసుకోండి అని చెప్పి చెప్పినప్పుడు ఓకే అని చెప్పి చెప్పిన ఈ ప్రముఖులు వన్ ఇయర్ అయినా కూటమి అధికారంలో వస్తే సాక్షాత్తు ఆ చంద్రబాబు నాయుడు గారు కలిసింది లేదు, ఆయన సత్కరించింది లేదు. దీన్ని ఏ విధంగా మనం చూడాలి? ఎలా ఇవన్నీ చేసిన తప్పెవరు? వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? వీళ్ళు ఏమన్నా పైనుంచి దిగొచ్చారా? తెలుగు ఇండస్ట్రీ అంటే కళామతల ముద్దు బిడ్డలుగా ఉండాలి. ఆ రోజు ఎస్వి రంగారావు గారు, ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆ తర్వాత మూడో నేత్రంగా చిరంజీవి గారు ఎమర్జ్ అయ్యాడు. ఆ తర్వాత దాసరి గారు అనేక సమస్యలు పరిష్కరించారు. ఇప్పుడు ఎవరు ఎవరు లేకపోతే వీళ్ళ ఇష్టానుసారంగా ఎవరించి థియేటర్లో వీళ్ళ చేతిలో పెట్టుకొని వీళ్ళే యాడ్స్, వీళ్ళే అక్కడ తినుబండారంలో చేసుకోవటం, వీళ్ళకే సైకిల్ స్టాండ్స్, అనేక మందిని మోసం చేసే కుట్రలో భాగంగా వీళ్ళందరినీ లెక్కలు తేర్చడానికి ఒక ప్రత్యేక కమిటీ వేసి ఇక ఎవరిని వ్యక్తిగతం కలవాల్సిన పని లేదు. ఇండస్ట్రీ తరపున ఎవరైతే అసోసియేషన్ ఉన్నారో, మా అసోసియేషన్ కావచ్చు, నిర్మాత మండలి కావచ్చు, దర్శకులు కావచ్చు, ఎగ్జిబిటర్లు కావచ్చు, వాళ్ళు వస్తేనే వాళ్ళతో చర్చిస్తామని చెప్పి చెప్పాడంటే ఒక్కసారిగా చూసుకోవాలి. వీళ్ళ లెక్కలన్నీ తీర్చడానికి నా లెక్క pawan kalyan అంటే తిక్కుంది, దానికి ఒక లెక్క ఉందన్నట్టుగా pawan kalyan గారు ఎప్పుడు కూడా చెప్పిందే చేస్తాడు, చెప్పి చేస్తాడనే దానికి నిదర్శనంగా ఒక్కసారిగా అగ్రనేతలు అగ్రనేతలుగా భావించే అగ్ర నిర్మాతల మండలి అందరూ కూడా ఆ నలుగురు నిన్నటి నుంచి నిద్ర కూడా పోయి ఉన్నట్టు లేనట్టుగా కనపడుతుంది. చూడాలా ఏం జరుగుతుందో.